దేవిపట్నం మండలంలో పంట నష్టపోయిన రైతులకు న్యాయం చేస్తామన్న ఎమ్మెల్యే శిరీషదేవి. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవిపట్నం మండలంలో మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతుల పొలాల వద్దకు వెళ్లి స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించిన రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యురాలు మిరియాల శిరీషదేవి. దేవిపట్నం టీడీపీ మండల అధ్యక్షులు గొల్ల చంటిబాబు మరియు జనసేన మండల అధ్యక్షులు రాయుడు ఆధ్వర్యంలో రైతులతో ఆమె మాట్లాడుతూ మండలంలో నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. అదేవిధంగా నష్టపోయి రైతులు ఎంతమంది ఉన్నారో ఎన్ని ఎకరాలు అనేది తెలియజేయాలని ఎంఈఓకు మరియు తహసీల్దార్కు అధికారిక ఆదేశాలు జారీ చేశారు. అనంతరం దేవిపట్నం మండలం జనసేన రాయుడు ఎమ్మెల్యే శిరీషాదేవిని కలిసి మండలంలో కొన్ని సమస్యలపై వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా విద్యార్థుల చదువు కొరకు నాలుగు ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్తున్నారు. వారికి ప్రభుత్వంతో సంప్రదించి సైకిళ్లు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే శిరీషాదేవికి తెలియజేశారు.
మీరు నోటిఫై చేయాలి. చేసి
ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది అవగాహన లేకపోవడం వలన వాళ్ళు ఈకేవైసీ అవ్వలేదు.
మీరే ముగ్గురు తీసేసుకుంటున్నారు.
మనకి దానికి ఏదో ఒక ఆల్టర్నేట్ ఆలోచిద్దాం.
అంటే ఇప్పుడు ప్రొసీడింగ్ లేవు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అది కూడా మీరు ఐడెంటిఫై
ఇప్పుడు చాలా మంది నష్టపోతారు, ఎందుకంటే పంట వేసుకుని ఉన్నారు వాళ్ళు. మరి అటువంటి వాళ్ళ కోసం మనం ఆలోచించాలని
అవి కూడా ఎంతమంది ఉంటారో.
కుటుంబాలు వచ్చినాయి మేడం. అందులో దగ్గర దగ్గర ఎలాగో ఒక ఐదు వందల మందిని పక్కన పెట్టినా పదివేల గత ప్రభుత్వంలో ఏం జరిగింది ఇది లేదు మేడం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అన్నయ్య చెప్పినట్టు ఏదైతే రైతు అని చేసుకుంటే ఏదన్నా మనం చేయగలిగిన సహాయం చేస్తే ప్రతి
మాత్రం చేశారు మేడం. ఈ కలవట్లని చట్ట రూపంలో ఈ ప్రాబ్లం క్లియర్ చేయాలంటే అక్కడ బ్రిడ్జిలు ఉండాలి మేడం. బ్రిడ్జిలు ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి పద్నాలుగు పంచాయతీలు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు మేడం. అప్పుడు గవర్నమెంట్ వేరే మనం ఎందుకు స్పందించలేకపోయాం, గట్టిగా వేస్తున్నాం మేడం.
వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను.
అలాగే ఇప్పుడు ఈకేవైసీ అవ్వకుండా ఆన్లైన్ లో లేకుండా ఉన్న రైతులు వ్యవసాయం చేసుకుంటారు కదా, పరిహారం.
ఈ కేవైసీ చేపిస్తాం లేదంటే ఎందుకు లేదనేది నాకు తెలవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యక్తి ఎటువంటి వాడు, కౌలు రైతా లేకపోతే ఆయన ఓన్ పట్టా లేకపోతే కొన్నడా అనేది కొంటే నా వన్ వేరియేషన్ ఎస్కే నాన్ ఎస్కే variation ఉంటుంది. దాన్ని బట్టి మనం అది పట్టా చేయాలా చేయకూడదు అనేది. ఇప్పుడు ఎస్టీ కూడా ఉంటుంది. ఎస్టీ కొన్నా కూడా ఆయన.
గ్రామాలు పునరావాస కాలనీలు మేడం. అయితే ఏంటంటే ప్రతి గ్రామం పునరావాస కాలనీ నుంచి పాఠశాల కానీ కళాశాల కానీ ఏడు ఏడు నుంచి పది కిలోమీటర్లు నడిచి వస్తున్నారండి మొదటి నుంచి. గత గతంలో టీడీపీ ప్రభుత్వంలోనే విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ ఇచ్చేవారండి. దాన్ని ఏంటంటే ఉండగా ఉండగా దాన్ని పక్కన పెట్టేశారు. అయితే మీ ద్వారా నా లోకేష్ గారికి తెలియజేయాలని ఏంటంటే పునరావాసాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి, అలాగే నియోజకవర్గంలో ఎక్కడైతే ఏడు నుంచి పది కిలోమీటర్ల దూరం నుంచి నడిచొచ్చి లేదా రిక్షాల మీద ఎలా వస్తున్నారో వాళ్ళకి సైకిల్ ఇప్పించగలిగితే కనుక ఆ తల్లిదండ్రులకి ఖర్చు తగ్గుద్ది, వాళ్ళకే అలాగే విద్యార్థులకి కూడా కొంచెం మనం ప్రోత్సహించినట్టుగా ఉంటుంది.
ఒకసారి పట్టుకోమని చెప్పే అయిపోతే
కాబట్టి
అయితే ఇలా ఎ- ఎక్కడైతే ఉన్నారో పిల్లలు ఆ వీడియో తీయండి. వాళ్ళు నడిచి వెళ్ళే వీడియో ఎంత కిలోమీటర్లు ఎక్కడ మీ నుంచి అక్కడికి
ఒకసారి పట్టుకోమని చెప్పి ఇస్తున్నాడు.
చూపించి దాంట్లో పాడి అదేవిధంగా చిన్న చిన్న ఏదైతే వ్యవసాయాలు చేసుకుంటున్నారో అవి పాడైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా మన దేవిపట్నం మండలంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ వరి అదేవిధంగా మిను మినుములు కూడా మినప చేనులు ఎక్కువగా వేస్తున్నారు మన దేవిపట్నం మండలంలో. వరి కంటే ఎక్కువ మినప చేనులు ఎక్కువ యొక్క పాడైనవి కనుక మేమే స్వయంగా వెళ్ళి చూసాము. ఆ డ్యామేజ్ అయిన క్రాప్ కూడా మేము చేసుకోమని ఆ యొక్క లిస్ట్ని కూడా మాకు పంపించినట్లయితే మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి న్యాయం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది. మేము ఎమ్మెల్యేగా రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం, ధైర్యంగా ఉండమని మరొకసారి తెలియజేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి సమస్యలు వచ్చినా సరే మనం ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు, అదేవిధంగా లోకేష్ గారు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మొంథా ఎఫెక్ట్ చాలా తీవ్రతగా ఉందని తెలిసిన ముందు నుంచే అధికారుల నుంచి కింద నుంచి ఎటువంటి ధన ప్రాణ నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నటువంటి ముందే ఆలోచన ముందు చూపున్నటువంటి మంత్రి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాలి. దాని నిమిత్తం ఆయన ఆలోచన నిమిత్తం ఈ రోజు రాష్ట్రంలో చాలా మటుకి ధన ప్రాణ నష్టం అసలు లేకుండానే జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నాను. అయితే నేను ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, మనం సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందించే దిశగా మన ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే రాబోయే రోజుల్లో ఇంకా స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా మేము ఉన్నప్పటికీ ఇప్పుడు మొత్తం ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఉండడం వల్ల కొంచెం కొంచెం పనులు అవ్వని పరిస్థితి ఉంది. అయితే నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రజల కోసం ఆలోచించి అభివృద్ధి సంక్షేమం అందించేటువంటి కూటమి ప్రభుత్వంలో ఎవరికి రేపొద్దున స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఎవరు నిలబెట్టినా వాళ్ళకి మనం ఓటేసుకుంటే రాబోయే రోజుల్లో గ్రామాల నుంచి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక భరోసానైతే ఎమ్మెల్యేగా నేను ఇస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలు గమనించండి, మేము ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు గ్రామంలో ప్రతి గ్రామానికి ప్రతి మూల మూలకి.